మంచిగా ఉందా రేవంత్ రెడ్డి పరిపాలన?
ఆ సూపర్ ఉన్నది.
మంచిగా ఉందా?
ఆ మంచిగా ఉన్నది.
ఏమేం చేసిండు?
ఆ ఇప్పుడు rythubandhu రెండు కార్లేగా తెంగిండు. మాకు నాలుగు వేల పింఛన్ ఇస్తానని పింఛనేగా తెంగిండు. ఇక పెట్టుబడులు మీకు వెళ్తలేవు, పంటలు పండతలేవు. మమ్మల్ని తెరలు చేసిండు రేవంత్ రెడ్డి. ఈయన మూడు వేలు ఇస్తానంటే వాడు నాలుగు వేలు ఇస్తానని, నాలుగు వేలు లేవా, నాలుగు పైసలు లేవా? rythubandhu పదివేలు ఇస్తాను, పదిహేను ఇస్తానని ఆ పదిహేను పైసలు కూడా ఇవ్వడా. ఇక మాకు ఇప్పుడు ఇదే మాకు మంచిగా ఉన్నది.
kcr ఉన్నప్పుడు మంచిగా ఉండేనా పరిస్థితి?
అప్పుడు kcr ఉండగా నీళ్లు పుల్లుంటే, కరెంటు పుల్లుంటే మంచిగా పంటలు పండించుకున్నాం. వ్యవసాయం పెట్టుబడికి కారుకు పదివేలు ఇచ్చే, ఐదు వేలు ఇచ్చేది ఎకరానికి.
ఎవరు kcr ఉన్నప్పుడు?
ఆ ఎకరానికి ఐదు వేలు ఇచ్చేది. అప్పుడు ఆంధ్రలో ఉండగా బుగ్గ ఒక్క బుగ్గ మెలగపోయేది, ఒక్క మూట నడకపోయేది. రోజు దాని ఎత్తుకపోవుడు, ఎత్తుకొచ్చుడు. ఈ పదిహేళ్ళ నుంచి మంచిగా పంటలు పండించుకొని మంచిగా బాగుపడ్డాము. ఈ వీడు మొత్తం పెట్టుబడి లేవు, ఆ పండించిన పంటలు కూడా కొంటలేడు. ఇక ఆ రోళ్ళ బొన్న పోసుకొని అటు మరేయ్య ఇటు మరేయ్య ఆనకు నానుడు తెర్లు తెర్లు. ఆ ఇంతవరకు కూడా ఆ బోనస్ ఇస్తానన్నాడు, వడ్లకు సన్నొడ్లకే ఇస్తానన్నాడు. ఆ సన్నొడ్లకు లేవు. నా
బోనస్ బోనస్ పడుతున్నాయట కదా, బోనస్
బోనస్ ఒక్కని కూడా వాళ్ళే
పడలే
వాళ్ళే ఇంతవరకు కూడా వాళ్ళే. ఏదో చెప్తుర్రు, అన్ని మేము మంచిగా చెప్తున్నాం. రేపు ముప్పై తారీఖు అట ఏదో పండుగ చేసుకుంటారట, సంవత్సరం పండుగ మంచిగా చేసినాము మేము. అంతా మంచిగా చేస్తే వాళ్ళు ఓరో బుద్ధి కాక మా మీద లేనిపోని అన్ని మోపుతుండ్రు అని చెప్తుండ్రు. ఏ
తెలంగాణ తెలంగాణ అంటే soniyagandhi ఇచ్చిందట, నిజమేనా?
soniyagandhi లాస్ట్ soniyagandhi ఇచ్చింది. మరి అప్పుడు congres నాయకులకు ఐదేళ్ళు పూర్తి అయ్యేదాకా రాజీనామా చేయలే. ఐదేళ్ళు రేపు పూర్తి అయితే అనగా రాజీనామా చేసింది, ఆమె ఇచ్చింది. అయ్యో మేమే ఇచ్చినాం మేమే తెచ్చినాం అని congres వాళ్ళు ఎదురు కొడుతుర్రు. ఆయన పదకొండు రోజులు నిరాహార దీక్ష పట్టి కొట్టి బొక్క అయిపోయిండు. ఆ ఎన్నో పదేళ్ళ నుంచి మీటింగులు పెట్టి ఊరూరుకు.
తాత, ఇప్పుడు kcr నిరాహార దీక్ష చేయకుండా ఉంటే వచ్చేదా తెలంగాణ?
నిరాహార దీక్ష చేయకపోతే వా తెలంగాణ ఇచ్చో అప్పుడు ఆ రాజశేఖర్ రెడ్డి ఉంటే ఇదిగో ఈయన దీక్ష చేసినా రాకపో.
అంతేనా?
ఆయన పోవటం వచ్చింది, ఆయన ఉంటే రాకపో.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఎట్లుండే? ముందు ముందు ఎట్లుండే?
బాయిల కాడ కావాలి అనేది పన్నెండు గంటలకు కరెంట్ వచ్చేది. ఆడ బావి కాడ అంటే తేలు గరుసుడు, పాములు గరుసుడు, అలా షాటర్లో ఏలు పెట్టి పీసు వైరు వంగ పెట్టంగానే చాటు కొట్టేది. బాగా కష్టపడ్డాం అప్పుడు. తెలంగాణ వచ్చినాక ఇరవై నాలుగు కరెంటు నీ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పెట్టుకుంటే పొలాలు వాడినాయి, వాటర్ ఫుల్ అయింది. ఇప్పుడు ఎలక్షన్ పెడితే అయితే ఈయనే గెలుస్తాడు.
ఎవరు?
kcr గెలుస్తాడు.
ఎందుకు ఎందుకు?
ఆ జనాలకంతా రిస్క్ వచ్చింది. మేము తప్పులో చిక్కిపోయినాం అయ్యా, మేము మోసపోయినాం. అన్ని హామీలు ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, నాలుగు వందలు పింఛని, వికలాంగులకు ఆరు వేలు, ఇవి అన్ని ఇస్తానంటే మేము ఆశపడి వేసినాం.
నీకు నీకు ఎంత వస్తుంది పెన్షన్?
రెండు వేలు వస్తున్నాయి, అప్పటి నుంచి రెండు వేలు వస్తున్నాయి.
అది ఎవరిచ్చిల్లు?
kcr ఇచ్చాడు.
kcr ఇచ్చిండు.
ఇక నాలుగు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు లేవు లేవు కానీ అదే రెండు వేలు అయితే ఇస్తుండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రావంగానే రావంగానే అని చెప్పిండు, రావంగానే
ఆయన మూడు వందలు నాలుగు వేలు ఇస్తానంటే kcr మూడు వేలు ఇస్తున్నాడు. సంవత్సరానికి ఐదు వందలు పెంచుతానన్నాడు. ఈయన నేను ఒక్క పారే నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఇప్పుడు kcr ఇచ్చేదానికంటే ఒకటి ఎక్కువనే ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి.
ఆయన కన్నా ఈయన ఎక్కువ ఇస్తున్నాడు. ఆ ఎక్కువ లేదు, అది లేదు, ఇది లేదు, ఉన్నది పోయి ఉంచుకుంది పోయి.
ఉన్నదా ఉంచుకున్నది మరి.
rythubandhu ఇస్తా అని ఇంతవరకు rythubandhu లేదు. అమలు కాని హామీలు ఆరు ఇచ్చిర్రు, ఏ ఒక్కటి అమలు కాలేదల్లా. ఆ ఉన్నదంటే kcr ఉన్నదంటే ఆనమాలు చేస్తా అన్నారు. ఓ న్యూట్రిషన్ లేదు, kcr కిట్టు లేదు, తులం బంగారం లేదు.
తులం బంగారం లేదు.
kcr ఒక్కరికే పింఛన్ ఇస్తా అన్నాడు. నేను kcr ఒక్కరికి ఇస్తే నడతలేదు, నా అవ్వ తాతకి ఇద్దరికి షేర్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఒకరికి ఇస్తే ఇంకా దిక్కు లేదా? నువ్వు అవ్వ తాత కంటే ఇసలకు మొత్తమే లేదా? నువ్వు ఏం చేసినావు చెప్పు.
అదే kcr పని ఇచ్చిండు.
నువ్వు ఇంతవరకు ఏం చేసినావు? నువ్వేం పరిపాలన చేసినావు? తులం బంగారం kcr లక్ష రూపాయలు ఇస్తుండు, నేను తులం బంగారం ఇస్తా అంటివి. ఏది నీ తులం బంగారం? ఏది నీ కథ ఏది? rythubandhu నువ్వు kcr ఐదు వేలు బిచ్చం ఎత్తుకుంటున్నా అన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అంటివి. ఈ పదిహేను వేలు ఏది? నువ్వు అసలు kcr లేదా? నువ్వేం నీ పరిపాలన ఏంది? నీ కథ ఏంది? దా రమ్మంటున్నా రేపు ఎలక్షన్లకు రా. ఇప్పుడు ఏమనంటే ఏమంటావు? రేపు మొన్న మే ఎలక్షన్లకు ఎంపీ ఎలక్షన్ల ముందు ఇరవై ఆరు తారీఖు నాడు పింఛన్లు ఇచ్చాడు.
పడతాయండి.
మే ఎంపీ ఎలక్షన్లు పదమూడు తారీఖు ఎలక్షన్లు వచ్చినాయి. మళ్ళీ ఎమ్మడే మూడు రోజులకు మళ్ళా మూడు రోజులకే వేసినావు పెన్షన్. మళ్ళీ తర్వాత మళ్ళీ గదే ఏదో విధిగా నువ్వు పెన్షన్ ఎత్తున్నావు. ఇప్పుడు చూడ సర్పంచ్ ఎలక్షన్ల కోసం వస్తారు, ఏం చేస్తావు? ఏనా rythubandhu ఇస్తున్నా, నేను రుణమాఫీ చేస్తున్నా అంటాడు. ఏది నువ్వు రుణమాఫీ? ఇండియా నుంచి నీకు సోయలేదా రుణమాఫీ చేస్తానికి?
ఇప్పుడు కాని వాళ్ళకి చేస్తాం చేస్తామన్నాడు చెప్తా ఉన్నాడు కదా.
ఇప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు నువ్వు? ఇక రేపు ఇవాళ నోటిఫికేషన్ పడ్డది, రేపు జనవరి నాడు పద్నాలుగు తారీఖు నాడు నోటిఫికేషన్ అన్నాడు. ఇవాళ నీకు వస్తుంది, ఎందుకంటే రేపు నాకు ఓట్లు పడితే పడదా అని ఓట్ల కోసం అంటున్నావు. ఇవాళ చేస్తావచ్చు, ఓట్లు అయిపోయినాక నువ్వేం చేస్తావు? మళ్ళా మళ్ళా ఏదో విధిగా rythubandhuవులు అంతా ఎకరం పెడతావు.
అంటే జనాలు నమ్మే ప్రసక్తులు లేరు ఇప్పుడు.
నమ్మే పరిస్థితి కాదు. మళ్ళా kcr ఇప్పుడు ఎలక్షన్లు పెట్టండి, వందకు వంద kcr భారీ మెజార్టీతో గెలవపోతే బాంచ దేనికైనా రాసిస్తాం. రేవంత్ రెడ్డి లుచ్చ ఎంతవరకైనా అంత.
లుచ్చా.
kcr ఆయన కష్టపడ్డాడు, సుఖపడ్డాడు, రైతులకు కానీ పేదలకు కానీ పేద పక్షి kcr. రేవంత్ రెడ్డి మొత్తం ఆగం చేసిన సర్వనాశనం చేసిండు. జై తెలంగాణ, జై kcr, జై దయాన్న, జై దయాన్న.
జై kcr, జై దయానా.